బ్రాండెడ్ సీసాలో చీఫ్ లిక్కర్ నింపి మద్యం విక్రయిస్తున్న ముఠా గుట్టురట్టయింది. Vemulawada లో రూరల్ రుద్రవరం గ్రామంలో ఎక్సైజ్ అధికారుల దాడుల్లో అక్రమ మద్యం సంఘటన వెలుగులోకి వచ్చింది. వివరాల్లోకి వెళ్తే rajannasiricilla జిల్లా vemulawada రూరల్లోని రుద్రవరం గ్రామంలో అక్రమ మద్యం విక్రయాలపై ఎక్సైజ్ శాఖ వారు ఆకస్మిక తనిఖీలు చేశారు. ఇంటి వద్ద బ్రాండెడ్ సీసాలో చీఫ్ లిక్కర్ నింపి మద్యం నిల్వ చేసి విక్రయిస్తున్న ముఠాను అధికారులు గుట్టురట్టు చేశారు. రుద్రవరం గ్రామానికి చెందిన తునికి కార్తిక్ అనే వ్యక్తి తన నివాసంలోనే మద్యం అమ్ముతున్నట్లు సమాచారం అందడంతో vemulawada ఎక్సైజ్ పోలీసులు ఆకస్మిక దాడులు నిర్వహించారు. ఈ తనిఖీల్లో ఇంటి దగ్గర ఉన్న ఇసుకలో దాచిన 9 లీటర్ల 2 లీటర్ల ఖాళీ బాటిళ్లు మరియు 9 1 లీటర్ బాటిళ్లను మద్యం నింపి దాచినట్లు గుర్తించారు. అంతేకాకుండా లేబుల్స్ ఉన్న, లేబుల్స్ లేని వివిధ రకాల మద్యం సీసాలు కూడా స్వాధీనం చేసుకున్నారు. తదుపరి విచారణలో కార్తీక్కు మద్యం సరఫరా చేసిన వ్యక్తిగా తామరపల్లి సంతోష్ పేరు వెలుగులోకి వచ్చింది. వెంటనే అతని ఇంటిపైన పోలీసులు సోదాలు జరిపారు. సంతోష్ ఇంటి వద్ద కూడా విభిన్న బ్రాండ్లకు చెందిన దాదాపు 10 నుంచి 12 మద్యం బాటిళ్లు లభించాయి. వీరు ఈ మద్యాన్ని vemulawada మరియు పరిసర ప్రాంతాల్లోని వివిధ మద్యం షాపుల్లో కొనుగోలు చేసి అధిక ధరలకు అమ్ముతున్నట్లు తెలిసింది. దోషులను అరెస్ట్ చేసిన ఎక్సైజ్ శాఖ వారిపై కేసులు నమోదు చేసి చట్టపరమైన చర్యలు చేపట్టినట్లు అధికారులు తెలిపారు.
కరెక్ట్ ఫిగర్ రాయడానికి.
సాయంత్రం నిన్న ఖచ్చితమైన సమాచారం మేరకు మనకు రుద్రవరంలో అక్రమంగా మద్యం విక్రయాలు జరుపుతున్నారని సమాచారం ఉంది. ఆ సమాచారం మేరకు మేము రుద్రవరం వెళ్ళి తునికి కార్తీక్ అనే ఇంటి ఆవరణలో సోదాలు చేయడం జరిగింది. ఇంటి ఆవరణలో ఉన్నటువంటి ఇసుకలో పైన పట్టాలు కప్పి కొంచెం కట్టెలేసి లోపల 2 బస్తాల్లో సీసాలు ఉన్నాయి. ఆ బస్తాలు తీసి చూసినప్పుడు దాంట్లో 2 లీటర్స్ వాటర్ బాటిల్, దాంట్లో మద్యం నింపి ఒక 9 బాటిల్స్, 1 లీటర్ వాటర్ బాటిల్లో మద్యం నింపి ఒక 9 బాటిల్స్ ఉన్నాయి. తర్వాత ఇంకొక 3 సిగ్నేచర్ బాటిల్స్, సిగ్నేచర్ బ్రాండ్ కలిగి 3 ఫుల్ బాటిల్స్ కలవు. తర్వాత ఇంటి ఆవరణలో మేము పరిశీలించగా ఖాళీ బాటిల్స్ కలెక్ట్ చేసి పెట్టాము. హాఫ్ బాటిల్స్, నిబ్బు బాటిల్స్ అంటే క్వార్టర్ బాటిల్స్, డిఫరెంట్ బ్రాండ్స్ సంబంధించినటువంటి బ్రాండ్ ఖాళీ బాటిల్స్ వైన్ షాప్స్ కాడ బయట తాగి పడేసిన కాడ అక్కడక్కడ కలెక్ట్ చేసుకుని అతను పెట్టుకున్నాడు. ఇవి ఎందుకు పెట్టుకున్నామని అతను ప్రశ్నిస్తే అతను చెప్పింది ఏంటంటే, ఆ ఖాళీ బాటిల్లో ఈ యొక్క సేకరించిన ఈ మద్యాన్ని నింపి దాన్ని డైల్యూట్ చేసి నింపి దాన్ని తెలిసిన వాళ్ళకి అమ్మకాలు చేస్తున్నాడని. తదుపరి ఈ మంత్లో ఆయనకి మ్యారేజ్ ఉందట.
13th August మన 13thకి ఆ మ్యారేజ్లో కూడా వాడుకోవాలా మద్యాన్ని అని చెప్పేసి దాన్ని నేను పెట్టుకున్నాను సార్ అని చెప్పాను. ఈ మద్యం ఎక్కడ నుంచి నీకు వచ్చిందని చెప్పి అతను మేము ప్రశ్నిస్తే అతను దామరపల్లి సంతోష్ దగ్గర కొంత కొని తీసుకొచ్చాను సార్ అని చెప్పాడు. తదుపరి అతను ఇచ్చిన సమాచారం మేరకు మళ్ళీ మేము దామరపల్లి సంతోష్ ఇంటి వద్దకు వెళ్ళి అతని ఇంటిని సోదా చేయగా దామరపల్లి సంతోష్ వద్ద కొన్ని మద్యం బాటిల్ దొరకడం జరిగింది. విలియం లాసన్ బాటిల్ ఒక 3, బ్లాక్ అండ్ వైట్ ఒక 3, రాయల్ గ్రీన్ ఒకటి, ఐబీ బాటిల్ ఒకటి జరిగింది. వీటిలో కొన్నిటికి లేబుల్స్ లేవు, కొన్నిటికి లేబుల్స్ ఉన్నాయి. ఈ తీసుకొచ్చి అతను ఇద్దరిని కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తే చెప్పింది ఏంటంటే వాళ్ళు ఈ మద్యం షాపుల దగ్గర నుంచి కొన్ని బాటిల్స్ కొనుగోలు చేసి కాస్ట్లీ బ్రాండ్లో లూజు మన costly bottle loose bottle collect చేసుకొని వాటిలో చీప్ లిక్కర్ తీసుకొచ్చి చీప్ లిక్కర్ని బ్రాండ్ మిక్సింగ్ చేయటం, తర్వాత వాటర్ బాటిల్ వాటర్ మిక్సింగ్ చేయటం చేసి ఇద్దరు కలిసి వీళ్ళు వ్యాపారం చేసుకొని సంపాదించుకొని వాళ్ళు చేస్తున్నారు, డబ్బులు సంపాదించుకుంటున్నారు.
ఈ దేవరపల్లి సంతోష్ ఎక్కడ?
దేవరపల్లి సంతోష్ ఇది సొంత నేటివ్ ప్లేస్ వచ్చేసి Dharmaram village mandal.
Brand షాప్లలో విక్రయిస్తారా ఇట్లా?
Brand shop, belt shop బయట అనాథరైజ్డ్గా సేల్స్ చేస్తున్నారు.
ఇక్కడ vemulawada లో కూడా వైన్ షాప్లలో కూడా విక్రయిస్తారని చెప్పి ఒక సమాచారం ఉంది దాంట్లో.
సార్ మందు ఎక్కడ తీసుకొస్తారు? ఏ వైన్స్ చేస్తారు? మందు ఏ వైన్స్ చేస్తారు?
ఏ వైన్స్ ఎక్కడంటే అక్కడ కొనుక్కుంటున్నారు, ఒక పర్టికులర్ వైన్స్ అనేది ఏం లేదు.